దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా 49:8. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర్ర నాలకించి నీకు ఉత్తరం ఇచ్చి తిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభు ఎంత జాలి కలిగిన దేవుడో చూడండి. దేవుని సన్నిధిలో నీవు జీవితాంతము మొర్ర పెడుతూ ప్రార్థిస్తూ ఉండాలి. దేవుడు నీ ప్రార్థన త్రోసివేయరు. అనుకూల సమయంలో నీ ప్రార్థన దేవుడు ఆలకించి నీకు ఉత్తరం ఇస్తారంట, ప్రతిఫలం ఇస్తారు. ప్రతిదానికి సమయం ఉంది ఏండి. మనము సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ దేవుని కొనియాడాలి, దేవుని ఘనపరచాలి. దేవుడు తన వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టరు. ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థించు, నమ్మిక మాత్రం ఉంచాలి. అనుకూల సమయమందు ఆయన నిన్ను రక్షిస్తారు. అనుకూల సమయమందు నీ మొర్రను ఆలకిస్తారు. ఎంత గొప్ప దేవుడు చూశారండి. నీ ప్రార్థన ఎప్పటికీ వ్యర్థం కాదు. నీ ప్రభు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన ఇచ్చిన వాగ్దానం అనుకూల సమయం, అనుకూల సమయమందు నీ మొర్రను ఆలకిస్తానంటున్నారు ఆయన. ఎడతెగక ప్రార్థించు. శోధన బాధల్లో కష్టాల్లో నలిగిపోతున్నావేమో, అయ్యో ఈ అశాంతి నుంచి నాకెవరు విడుదల చేస్తారు, నాకు ఈ కష్టం తీరదేమో, ఈ బాధలు తీరవేమో, ఈ రుణాలు ఈ వ్యాధులు నన్ను వేధిస్తున్నాయి, ఇంకా నాకు ఇది విడుదల లేదేమో కృంగిపోతున్నావా దేవుని బిడ్డ? నీ ప్రభు సర్వశక్తి కలిగిన దేవుడు. మాట ఇచ్చి తప్పుడుకు నరుడు కాదు. అనుకూల సమయం నీ ప్రార్థనలు యావత్తు కూడా ఆయన త్రోసివేసే దేవుడు కాదు. నీ ప్రార్థనలన్నీ ఏదో ఒక సమయంలో ప్రతిఫలం వస్తాయి. నీవు ప్రార్థించి మర్చిపోవచ్చు, కానీ వినినటువంటి నీ ప్రభు నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. అండి, ఎంత గొప్ప దేవుడు అండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి మరి నీవు నమ్మకంతో ప్రార్థిస్తున్నావా? విడువక ప్రార్థిస్తున్నావా? ఓపికతో ప్రార్థిస్తున్నావా? విశ్వాసంతో ప్రార్థిస్తున్నావా? మరి అనుకూల సమయంలో నీ ప్రార్థనకు ప్రతిఫలం వస్తుందని నమ్ముచున్నావా? చాలాసార్లు ప్రార్థించి ప్రార్థించి ఇంక నా జీవితం ఇంతే, నాకు విడుదల లేదు, నా బాధల్లో నుంచి నాకు విడుదల లేదని కృంగిపోవచ్చు. కానీ నీ ప్రభు అనుకూల సమయంలో నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తారు. ఎంత మాత్రము నిన్ను మరిచిపోయే దేవుడు కాదు.
నీ కష్టాల్లో నీవు అనుకోవచ్చు, అయ్యో నా ప్రార్థన వినబడతలేదేమో దేవునికని. నీ శ్రమలు నీకు అలా అనిపిస్తాయి. కానీ నీ ప్రభు నిన్ను ఎప్పుడు కూడా త్రోసివేసే దేవుడు కాదు. ప్రార్థనలన్నీ కూడా ఆయన ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు. కాబట్టి ఎవరు భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసు ఎంత గొప్ప దేవుడో ప్రభువా. అవును తండ్రి, నీవిచ్చిన వాగ్దానం అనుకూల సమయమందు నేను నీకు నీ మొర్రను ఆలకిస్తానంటున్నావు ప్రభువా. ఎంత గొప్ప దేవుడు ప్రభువా. ఏ బిడ్డలైతే ఇబ్బందుల చేత అయ్యా అశాంతిలో ఉండి నా ప్రార్థన ఇంకా దేవుడు వినలేదని ఆలోచిస్తూ కృంగినారు, ఆ బిడ్డలకి యేసునామములో ఇప్పుడే విడుదల కలుగునుగాక. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి ప్రభువా. సమస్త ప్రజలకు నీవే శాంతిమూర్తివి నాయన, తోడైండండి ప్రభువా. మీకు కోట్లాది స్తోత్రాలు. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి, ప్రార్థనలు ఆలకించండి, ప్రతిఫలాలు ఇచ్చి రోగులైతే స్వస్థపరిచి అక్కర్లుంటే తీర్చి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.